அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం నాలుగవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు వృత్తి వ్యాపార రంగాలలో మీ యొక్క పనితీరుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవరోధాలు తొలగిన ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి అధికారుల నుంచి ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు వినోద కార్యక్రమం పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు సున్నితమైనటువంటి అంశాలలో ఏర్పడుతుంది ఒక విషయంలో తగిన సహకారం లభిస్తుంది మిశ్రమ సున్నితమైన చెప్పవచ్చు అదేవిధంగా వర్పుతో ముందుకు సాగుతారు అందరినీ కలుపుకొని పోవటం వలన అనుకున్నటువంటి కార్యక్రమాలు త్వరగా నెరవేరిన అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున అకారణ కలహా సూచన తెలుగున ప్రారంభించేటువంటి కార్యక్రమాలలో అదృష్టం వరిస్తుంది తోటి వారి సహాయ సహకారాలు అందడం అవసరానికి అనుకూలత ఏర్పడుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు శుభయోగం అనే చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తెలుగును పెద్దలను కలుసుకుంటారు నిర్ణయాలు అనుకూలంగా తీసుకుంటారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు అదేవిధంగా అవసరానికి ధన సహాయం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రతి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి విషయాలు అనుకూలతను ఏర్పరుస్తాయి సత్ర సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది గృహమైన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది కొన్ని బాధితుల నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల సహాయంతో అనుకూలత ఏర్పడుతుంది విలువైనటువంటి వస్తువులు